మా కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు శ్రీ భ్రమర వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
Build Amaravati, save Andhra Pradesh. మాకు నిజంగా ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు కూడా మేము బాధపడతానే ఉన్నామండి. మరి ముఖ్యంగా అమరావతి చూస్తే కనుక అండి, భూములు ఇచ్చి మేము ఈ విధంగా రోడ్లెక్కి ఉద్యమాలు చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి చోట కూడానండి ఎన్నోసార్లు దెబ్బలు తిని ఎన్నోసార్లు అవమానాలు పొంది కూడా మేము ఎందుకంటే ఎట్లా ముందుకు నడుస్తున్నామంటే మేము చేస్తున్న న్యాయ పోరాటం, మేము చేస్తున్న సత్య పోరాటం, మేము చేస్తున్న ధర్మ పోరాటం కాబట్టే మేము చేసే ఈ ఉద్యమంలో ఈ ఈ అమరావతి ఉద్యమంలో న్యాయం ధర్మం ఉంటుందని మేము ఫస్ట్ నుంచి ఆశిస్తున్నామండి. అదేవిధంగా ఈ ఏదైతే అమరావతి రాజధాని రూప రూపకర్త అయినటువంటి నారా chandrababu నాయుడు గారు ఉన్నారో ఎన్నోసార్లు మాకు భరోసా ఇచ్చారు. ఏమనంటే సత్యం గెలుస్తుందమ్మా, న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది, మీరు చేస్తున్న ఈ పోరాటంలో న్యాయం ఉంది అని మాకు ఎన్నో విధాలుగా భరోసా ఇవ్వటం జరిగిందండి. అంతేకాకుండా ఏదైతే ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుందో భోగి మంటల కార్యక్రమం, ఈ భోగి మంటల కార్యక్రమంలో అనూహ్య రీతిలో మేము చేస్తున్న ఉద్యమం నిజమైంది కాబట్టి ఒక్క వైసీపీ పార్టీ తరఫున అన్ని పార్టీ అన్ని రాజకీయ పార్టీలు కూడా మాకు సపోర్ట్ ఇస్తున్నాయండి. ఈ రాజకీయ పార్టీలు సపోర్ట్ ఇవ్వటంలోనే janasena పార్టీ కూడా ఈ విధంగా కలవటం జరిగిందండి. chandrababu నాయుడు గారు ఏదైతే ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారో ఈ కార్యక్రమంలో, ఈ అమరావతి ఉద్యమంలో, ఈ అమరావతి రాజధాని అనే విశ్వాసంతో ఏ విధంగా అయితే ముందుకు నడుస్తున్నారో ఈ అమరావతి ఉద్యమానికి కానీ ఈ రాజకీయ పార్టీకి కానీ అప్పుడు ఒకసారి చెప్పారండి పవన్ కళ్యాణ్ గారు. ఏమన్నారంటే అమరావతి రాజధానిగా ఉంటుంది, అమరావతి రాజధానిగా ఉండటం కోసం నా వంతు కృషి నేను చేస్తాను, దానికి అమరావతి రాజధానికి అడ్డుపడే శక్తులన్నింటినీ కూడా నేను రూపుమాపుతాను, నేను అమరావతి ఉద్యమానికి ముందుంటాను అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మా శిబిరాలు దర్శించడానికి వచ్చినప్పుడు పోలీసులు అందరూ కూడాను ఆయన రానివ్వకుండా ఆపేశారండి. ఆపేసినప్పుడు మేము అమరావతి మహిళలు అందరం కలిసి కూడా సర్కిల్గా ఏర్పడి పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని రావడం జరిగిందండి. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారికి ఒక దెబ్బ తగిలిందండి. అప్పుడు రక్తం కూడా వచ్చిందండి. అప్పుడు మేము అనుకున్నాం అమరావతి కోసం రక్తం చిందించటంలో ఒక తెలుగుదేశం పార్టీ కాకుండా ఇంకొక పార్టీ కూడా ఈ అమరావతి ఉద్యమంలో ముందుంది, పవన్ కళ్యాణ్ గారు ముందున్నారని చెప్పి మేము ఎంతో సంతోషపడ్డామండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ భోగిమంటల కార్యక్రమం జరుగుతుందో ఈ భోగిమంటల కార్యక్రమంలో chandrababu నాయుడు గారు కానివ్వండి, గౌరవనీయులు మహా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇద్దరు కూడాను వచ్చి ఈ విధంగా ఒకే డయాస్ మీద ఉండి ప్రజలందరికీ కూడా ఒక భరోసా అనేది ఇవ్వబోతున్నారండి. అమరావతి ఏకైక రాజధాని అని చెప్పబోతున్నారు కాబట్టి మేము సంతోషిస్తున్నామండి. దేశ ప్రజలందరికీ కూడాను అమరావతి అమరావతి మహిళలందరూ, అమరావతి రైతులందరూ తరపున భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. జై అమరావతి.
జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు మొత్తం, చీకటి జీవోలు అన్నీ మొత్తం కూడా ఇవాళ మేము భోగి మంటల్లో వేయటానికి సిద్ధమయ్యామండి. chandrababu నాయుడు గారు వస్తున్నారండి. ఈరోజు మాకు పండగేనండి. ఆయన ఆయన వస్తేనే అభివృద్ధి అండి. దీనికి మూల కారణం chandrababu అండి. ఇంకొక పది నిమిషాల్లో chandrababu గారు రావాలి, వస్తున్నారండి.